ప్రతిరోజు రాత్రి శివయ్య పార్వతితో పాచికలు ఆడటానికి ఇక్కడకు వస్తాడట. ఈ క్షేత్రం ఎక్కడంటే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి ఓంకారేశ్వర ఆలయం. ఈ క్షేత్రం మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో నర్మదా నది మధ్యలో మాంధాత అనే ద్వీపంలో ఉంది. ఇది జ్యోతిర్లింగాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, శివభక్తులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ జ్యోతిర్లింగం నర్మదా నది ఒడ్డున ఓం అనే ఆకారంలో ఉన్న ద్వీపంలో ఉంది. అందుకే ఈ ఆలయానికి ఓంకారేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఈ ఆలయం ప్రాశస్త్యం గురించి స్కంద పురాణం, విష్ణు పురాణం, మహాభారతం వంటి హిందూ మతంలోని అనేక పురాతన గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఇక్కడ శివుడు ఓంకారేశ్వర, మమలేశ్వర అనే రెండు రూపాలలో పూజించబడతాడు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. శివుడు రోజు రాత్రి సమయంలో ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగంలో నివసిస్తాడు అనేది వీటిల్లో ప్రధానమైన నమ్మకం. ఈ ఆలయంలో శివుడు రాత్రి విశ్రాంతి తీసుకుంటాడని నమ్మకం. అందుకనే ఈ ఆలయం లోపల శివుడికి రాత్రి సమయంలో మంచం వేస్తారు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించిన మరొక నమ్మకం ఏంటి అంటే, ఈ ఆలయంలో శివుడు తల్లి పార్వతితో పచ్చీసాట ఆడుతాడట. అందుచేత రాత్రి సమయంలో పచ్చీసు ఆటకు ఏర్పాటు చేసి గర్భగుడి తలుపు మూసి వేస్తారు. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో గుడి లోపలికి ఎవ్వరూ వెళ్ళరు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఉదయం పచ్చీసు దాని పాచికలు గర్భాలయంలో చల్లా చెదురుగా పడి ఉంటాయి. రాత్రి ఎవరో పాచికలు ఆడినట్లు కనిపిస్తాయి. ఓంకారేశ్వర ఆలయానికి హిందూ మతంలో చాలా మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఓంకారేశ్వర ఆలయంలోని శివుడిని పూజించడం, నర్మదా నదిలో స్నానం చేయటం వల్ల మనిషి చేసిన సకల పాపాలు నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ పవిత్ర స్థలంలో ధ్యానం, పూజలు చేయటం వల్ల మనస్సుకు ప్రశాంతత, ఆధ్యాత్మిక బలం లభిస్తుంది. ఈ ప్రదేశం ధ్యానం, సాధన కోసం చాలా అద్భుతమైనది. ఓంకారేశ్వర్లో ఉన్న జ్యోతిర్లింగం నుంచి దైవిక శక్తి ప్రసరిస్తుంది. ఇక్కడ ఉన్న సానుకూల శక్తి వ్యక్తుల జీవితంలో ఆనందం, శాంతి, సిరి సంపదలను తెస్తుంది. కోరికలు నెరవేరుతాయి.